మా దేశీయ మిత్రులైన మీరందరూ కూడా యేసు ప్రభువుని మీ సొంత రక్షకునిగా మీరు అంగీకరించాలని, ప్రియులరా, పాపము నుండి విడుదల పొందాలని ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాం. గనుక నేడే యేసుని నమ్మండి. ఏమంటే యేసు ప్రభువుని నమ్ముకోవాలంటే మేమేమైనా చేయాలా అనే ఒక ప్రశ్న మీకు రావచ్చు. అవునండి, యేసు ప్రభువుని నమ్ముకోవడానికి మీరు ఎక్కడికో వెళ్ళవలసిన పని లేదు, ఏవేవో చేయవలసిన పని లేదు. కానీ యేసు ప్రభు అని మీ నోటితో ఒప్పుకొని ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడని మీ హృదయంలో విశ్వాసం ఉంచినట్లయితే మానవుడికు నా జన్మ కర్మ పాపాలన్నీ క్షమించబడి, ప్రియులరా, మానవుడు ఉచితంగా నీతిమంతులుగా మార్చబడతారు, పరలోక రాజ్యానికి వారసులుగా మారిపోతారు. దేవుడు అటువంటి గొప్ప భాగ్యాన్ని మీకెల్లరికూ అనుగ్రహించును గాక. మీ క్షేమం కొరకు ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాలం ఈ రెడ్డిగూడెమనే ఈ గ్రామాన్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఈ గ్రామంలో ఉన్న స్త్రీలు పురుషులు అందరూ కూడా రక్షించబడి నిత్య జీవానికి పరలోకానికి వారసులుగా చేయమని, వారి రెక్కలకు ఆరోగ్యం ఇవ్వండి, వారి వ్యవసాయాలు దీవించండి, చేతి పనులు దీవించండి, వారి వ్యాపారాలు కూడా వృద్ధిని కలిగించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను ప్రియ తండ్రి, ఆమేన్.